హలో హాయ్ అండి. మీలో ఎంతమందికి ragisangati విత్ నాటుకోడి పులుసు కాంబినేషన్ అంటే ఇష్టం? నాకు మాత్రం చాలా ఇష్టం అండి. ఈ కాంబినేషన్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చూసే ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని అయితే లైక్ చేసేయండి. ఫస్ట్ నాటుకోడి పులుసు కోసం ఆయిల్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మసాలాని చక్కగా ఫ్రై చేసేసుకోండి. అలా ఫ్రై అయిన తర్వాత ముందుగా క్లీన్ చేసుకున్న నాటుకోడి ముక్కలను కూడా వేసేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసుకొని ముక్కల నుంచి వాటర్ వచ్చేలాగా ఒక 10 నిమిషాలు మగ్గపెట్టుకోండి. అలా వాటర్ వచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కారం. కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందని నాన్ వెజ్లో కొంచెం కారం ఎక్కువగా వేస్తేనే టేస్ట్ అదిరిపోతుంది. కొంచెం కారం ఎక్కువగానే వేసేసుకొని ఇంకొకసారి కలుపుకొని ముక్కకి కొంచెం ఉప్పు కారం పట్టేలాగా ఇంకొక 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు చక్కగా మగ్గబెట్టేసుకోండి. అలా మగ్గిన తర్వాత వాటర్ని అయితే కొంచెం ఎక్కువగానే పోసుకోండి. అప్పుడే నాటుకోడి చక్కగా మెత్తగా ఉడుకుతుంది. అలా వాటర్ పోసుకున్న తర్వాత కూర అంతా దగ్గరికి అయ్యి కొంచెం వాటర్ ఉందన్నప్పుడు కొంచెం గరం మసాలా వేసుకొని కొంచెం మసాలా కూడా యాడ్ చేసేసుకొని కూర అంతా దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీర వేసేసుకుంటే నాటుకోడి పులుసు అయిపోతుంది. ఇంకా ragisangati విషయంకి వచ్చేసరికి ఫస్ట్ అయితే వాటర్ని చక్కగా బాయిల్ చేసుకోండి ఒక పక్కన పెట్టుకొని. ఈలోపు కొంచెం రాగి పిండిని ఇలా ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోండి. కొంచెం లూజ్గా ఉన్నట్టు కలుపుకొని ఆ మరిగిన నీళ్ళల్లో ఈ కలుపుకున్న పిండిని కూడా వేసేసుకొని ముద్దలు కట్టకుండా ఉండలు కట్టకుండా శుభ్రంగా చక్కగా కలిపేసుకోవాలి. చాలా స్పీడ్గా కలుపుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. అలా కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని వీలైనంత స్పీడ్గా కలుపుకోవడానికి ట్రై చేయండి. అప్పుడే గడ్డలు కట్టకుండా చాలా బాగుంటుంది. తర్వాత చివర్లో కొంచెం పొడి పిండిని కూడా వేసేసుకొని ఇంకాసేపు చక్కగా కలిపేసుకొని బాగా మగ్గనివ్వాలండి. అలా మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది, లేదంటే పచ్చిగా ఉంటుంది. అలా మగ్గిన తర్వాత ఇంకా ప్లేట్లో ragisangati ముద్ద వేసుకొని పైన నాటుకోడి పులుసు వేసుకుంటూ ఉంటుందండి. అబ్బబ్బబ్బా సూపర్! ఈ కాంబినేషన్ మీకు నచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.